Pahalgam ఉగ్రదాడి తర్వాత చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మోదీ. మోదీగా నేను మాటిస్తున్నాను ఈ దేశ ప్రధానిగా, ఎవరైతే ఈ ఉగ్రదాడికి పాల్పడ్డారో వాళ్లకు వేయబోయే శిక్ష ఎవ్వరు ఊహించలేనిది. ఇంకొకడు ఎప్పుడైనా భారతదేశం మీద ఉగ్రదాడి చేయాలి అంటే భయపడే విధంగా ఉంటుంది అని. ఈ నేపథ్యంలో ఒకప్పటి పాక్ జట్టులో ఏకైక హిందూగా ఉన్న క్రికెటర్ అయిన danish kaneria స్పందించారు. ఏమని అంటే, భారత ప్రధాని నరేంద్ర మోదీని అభినందిస్తూ సంచలన ప్రకటన చేశారు. గాజాలో మాదిరిగానే ఇక్కడ కూడా ఉగ్రవాద ముగింపుకు ఇది నాంది అని ఆశిస్తున్నట్లు ట్వీట్ చేశారు. అంటే గాజాలో ఉగ్రవాదాన్ని ఎలాగైతే రూపుమాపడానికి ప్రయత్నం చేశారో అలాగే పాకిస్తాన్లో ఉగ్రవాదం అనేది రూపుమాపడానికి ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన వార్నింగ్ కరెక్ట్ టైం అనుకుంటున్నాను. దీంతో అది జరగాలి, అది ప్రధాని నరేంద్ర మోదీతోనే సాధ్యమవుతుందనే నమ్మకం నాకుంది. అందుకని ట్వీట్ చేస్తూ ఈ ఇది ముందుకు వెళ్ళాలి, ఇది నాందిగా భావించాలని కోరుకుంటున్నట్టుగా చెప్పారు.